అనంతపురం జిల్లాలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ఈ కూటమి ప్రభుత్వం ఒక భారీ బహిరంగ సభ ఈరోజు ఏర్పాటు చేసింది. ఆ బహిరంగ సభకు ఫ్లెక్సీలతో రాష్ట్రం మొత్తం బాగా పబ్లిసిటీతో బాగా హైప్ చేసింది. ఈ పబ్లిసిటీ హైప్ చూస్తూ ఉంటే నాకు ఒక సినిమా గుర్తు వస్తూ ఉంది. ఈ మధ్య కాలంలోనే ఆ సినిమా రిలీజ్ అయింది. పబ్లిసిటీ ఏమో బాగా హైప్, సినిమానేమో అటర్ ఫ్లాప్. ఇప్పటికీ ఆ సినిమా మీకు గుర్తొచ్చింది అనుకుంటా. దాని పేరే హరిహర వీర సొల్లు అని చెప్పేసి, అది కదా హరిహర వీర మల్లు అని చెప్పేసి సినిమా పబ్లిసిటీ బాగా చేసుకొని సినిమా అటర్ ఫ్లాప్ అయింది. సూపర్ సిక్స్ అని చెప్పేసి, సూపర్ హిట్ అని చెప్పేసి ఈ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేస్తూ ముందుగా మీటింగ్ ముందు ప్రజలు రావాలని చెప్పేసి ఒక దండోరు వేయించారు. ఒకసారి ఆ దండోరు విన్నాక మనం ఆడుకుందాం.
బుధవారం పద్దెనిమిది అనంతరం మీటింగ్ తెలవాలా? తల్లిదండ్రులు పడాలన్నా అవి పోయిన వాళ్ళకి మాత్రం పైకి లిస్ట్ పోతున్నది. ఆడ అనంతరం మీ ఆంధ్ర మీటింగ్ పోయిన వాళ్ళ పోకుండా లేదా పోకుండా లేదా.
విన్నారు కదా, ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయితే ఆ దండోరు వేసి ప్రజల్ని బ్లాక్మెయిల్ చేసిన అవసరం ఏముందా? సంవత్సరానికి మూడు గ్యాసులను రావాలన్నా, తల్లికి వందనం రావాలన్నా, ఫ్రీ బస్సు కావాలన్నా, డ్వాక్రా రుణాలు కావాలన్నా, అదేవిధంగా రైతు భరోసా కావాలన్నా మీరు ఖచ్చితంగా మీటింగ్ రావాలి, రాకపోతే మీ కట్టు అని చెప్పేసి ప్రజల్ని కూటమి ప్రభుత్వం బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది. నిజంగా సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అయితే ఈ విధంగా పిలవటం, ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయడం అవసరమా? నేను అడుగుతున్నా ప్రజల్ని. నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నా. మీ పార్టీ అధికారం వచ్చి ఇప్పటికే పదిహేను నెలలైంది. మీరు చేసిన అప్పు అని తెలుసా? రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు ఇప్పటికే మీరు అప్పు చేశారు. అప్పు చేసే డబ్బులు మీరు ఏం చేశారు? నాలుగు వేల రూపాయలు పింఛను పెంచుతామని చెప్పేసి అధికారం రాకముందు మీరు చెప్పారు. మీ అధికారం వచ్చినాక నాలుగు లక్షల పింఛన్లు మీరు కట్ చేశారు. ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలా? అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నారు. సంవత్సరంన్నర అయింది, మూడు అయిపోయి నాలుగు రావాలి. ఇప్పటికే నాలుగుట్లో ఒకటి ఒకటి ఇచ్చారు. దానికి కూడా దానికి కూడా ఇప్పుడు డబ్బులు ఇవ్వాల. రాష్ట్రం మొత్తంలో ఆ ఉచిత ఉచిత గ్యాస్ అనేది మహిళలకి టెన్ పర్సెంటే ఇచ్చింది ఇల్లు, వాళ్ళకు కూడా మోసం చేశారు. అదేవిధంగా తల్లికి వందనం అనేది మొదటి సంవత్సరం సున్నా రూపాయి ఇవ్వల. రెండో సంవత్సరం వచ్చేసి ముప్పై లక్షల మందికి తల్లికి వందనం పూర్తి కట్ చేసేసి తల్లుల ఖాతాలో కొంతమందికి పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పేసి పదమూడు వేల రూపాయలు వేసి రెండు వేల రూపాయలు కట్ చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. రెండో సంవత్సరం రెండోసారి రైతు భరోసా ఇవ్వాల. రైతు భరోసా ఫస్ట్ సంవత్సరం కట్టు వాళ్ళకి ఇవ్వాల. రెండో సంవత్సరం ఇవ్వాలి కదా, దానికి గాను ఐదు వేల రూపాయలు రైతుల అకౌంట్లో వేసి ముప్పై లక్షల మందికి రైతులకి ఇవ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం రైతుల్ని మోసం చేసింది.
రైతు భరోసా ఇవ్వకుండా మోసం చేసింది. ఆ తర్వాత ఫ్రీ బస్సు అన్నారు. ఆర్టీసీలో పదిహేడు రకాల బస్సులు ఉంటాయి, దాంట్లో ఐదేనంట ఉచిత బస్సు అంటే. మా పార్టీ అధికారం రాకముందు మీకు ఉచిత బస్సు యా రాష్ట్రంలో ఎక్కడైనా తిరగండి, మీకు ఫ్రీ, మీకు ఫ్రీ, మీకు ఫ్రీ అన్నారు. పార్టీ అధికారం వచ్చినాక తూతు చల్ల కాదు, ఐదు రకాల బస్సులే, ఆ బస్సులను తిరిగితే మీకు ఉచితం అని చెప్పేసి మాట చెప్పేసి, అదే కూడా జిల్లా నుంచి జిల్లాకి అని చెప్పేసి చెప్పడం అనేది చాలా దారుణం. ఇప్పటికే ప్రజలు ఐదు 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 రకాల బస్సుల్లో ఎక్కేసి ఫ్రీ అని ఎక్కేసి సీట్లు లేక కొట్టుకుంటా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం మహిళలను ఆ విధంగా మోసం చేసింది. ఆ తర్వాత ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తామని చెప్పేసి మా ఈ మాట చెప్పారు. సంవత్సరంన్నర అధికారం వచ్చి పదిహేను వందల అకౌంట్లో వేసారా? నేను అడుగుతా ఉన్నా, ఎంతమంది అకౌంట్లో వేశారు? మీరు సమాధానం చెప్పాలి. ఆ తర్వాత నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి యువతకు చెప్పారు. మీకు ఉద్యోగం వచ్చేదాకా నెలకి మూడు వేల రూపాయలు వేస్తామని చెప్పి సంవత్సరం అధికారం వచ్చి వాళ్ళు కూడా ఒక రూపాయి కూడా వేయకుండా మోసం చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం. ఆ తర్వాత ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. సంవత్సరం అయింది, ఒక్క ఉద్యోగాన్ని ఇచ్చారా? సంవత్సరంన్నరలో ఒక ఉద్యోగాన్ని ఇచ్చారా? ఇవ్వకుండా వాళ్ళని కూడా మోసం చేశారు. రాష్ట్రానికి ఒక కొత్త పరిశ్రమ తేలేదు, ఒక కొత్త ఉద్యోగం లేదు, ఒక్క రూపాయి పెట్టుబడి కూడా రాలేదు. అదేనంటే మేము సింగపూర్ పెట్టుబడికి వెళ్ళాం, ఎవరు ఆంధ్ర నుంచి లెటర్ రాశారు వైసీపీ వాళ్ళు, వాళ్ళు ఆపేశారని చెప్పేసి పనికి మళ్ళీ మాట చెప్పింది ఈ కూటమి ప్రభుత్వం లోకేష్ గారు. ఆ తర్వాత జిఎస్టీ వసూలు అయితే పూర్తిగా పడిపోయినాయి. తర్వాత జిఎస్డిపి అనేది అది కూడా పూర్తిగా పడిపోయింది. రాష్ట్ర ఆదాయం అనేది పూర్తిగా పతనం అయిపోయింది. ఆ తర్వాత అవినీతి అరాచకం రాజ్యం వెళతా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినాక రెడ్ బుక్ రాజ్యాంగంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తే అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తూ ఉన్నారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు. ఈ ఈ రకంగా మీటింగ్లు పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కోట్లు ఖర్చు పెట్టి సెల్ఫ్ డబ్బా సెల్ఫ్ సభలు పెడుతూ ప్రజల్ని మోసం చేస్తుంది కూటమి ప్రభుత్వం. ప్రజలందరూ గమనించాలి, మీరు అడగాలి, రెండు లక్షల ఇరవై వేల కోట్లు మీరు ఏం చేశారో ఈ కూటమి ప్రభుత్వం అడగాలని చెప్పి సందర్భం తెలియపరుస్తూ జై జగన్.